Hello అండి, అందరికీ నమస్కారం. బావ మీద నాకున్న ప్రేమ 4వ భాగము. నారాయణ బుజ్జి కాల్ చేస్తాడు. నానా బుజ్జి, ఖాళీగా ఉన్నావా? నీతో మాట్లాడాలి. హా డాడీ, ఫ్రీగానే ఉన్నాను, మీరు మాట్లాడవచ్చు, ఎప్పుడైనా కాల్ చేయవచ్చు, పర్మిషన్ అవసరం లేదు. బుజ్జి, నీకు నిజంగానే బావతోని పెళ్ళి ఇష్టమేనా? నాకు మాట ఇచ్చావు అని చేసుకోవడానికి ఒప్పుకున్నావా? డాడీ, మీకు తెలుసు, మీ కూతురు మీకోసం ఏమైనా చేస్తుంది. ప్రాణం ఇవ్వమన్నా ఎందుకు అని ప్రశ్నించకుండా చేస్తాను. కానీ నిజం అడిగారు కాబట్టి చెప్తాను. నాకు మీకు అబద్ధం చెప్పను. నాకు బావ అంటే ఇష్టం లేదు, మీకోసమే ఒప్పుకున్నా. ఎందుకు బావ అంటే ఇష్టం లేదో మీకు ఆల్రెడీ తెలుసు. మళ్ళీ నా నోటితో ఎందుకు చెప్పడం? మీకోసం ఏమైనా చేస్తా. ఇది ఒక లేఖ కాదు. Love you daddy, miss you so much. మిమ్మల్ని వదిలి రావడం నాకు ఇష్టం లేదు, కానీ కొందరి వల్ల మన మధ్య దూరం వచ్చింది. మనం తండ్రి కూతురు కన్నా ఫ్రెండ్స్గా ఎక్కువగా ఉండేవాళ్ళం. మన మధ్య చాలా దూరం పెరిగింది. చాలా సీక్రెట్స్ చాలా పెరిగాయి. ఇది మంచి కోసమని దూరం శాశ్వతంగా అయిపోతుందో అనుకుంటున్నా. మీకోసం కొందరి చీదరింపులను కూడా చిన్న వయసులోనే హ్యాండిల్ చేశాను. ఇప్పుడు కూడా మీ ప్రేమ నాతో ఉన్నంత వరకు నన్ను నేను హ్యాండిల్ చేసుకుంటా. Don't worry daddy. ఎందుకో ఎక్కువ నా కోసం ఆలోచించి మీ హెల్త్ నెగ్లెక్ట్ చేయకండి. టైంకి ఫుడ్ తీసుకోండి, టైంకి నిద్రపోండి. ఎవ్వరు ఏమన్నా లైట్ తీసుకోండి. ఎవరికి భయపడకండి. మీరు చాలా స్ట్రాంగ్, ఏ విషయంలోనూ వీక్ అవ్వకండి. నన్ను ఎవరు ఏమన్నా మీరు ఫీల్ అవ్వకండి. మీరు హెల్త్గా ఉండడం నాకు కావాలి. అభికి ఏం అర్థం కావడం లేదు. అక్క తన కూతురు విషయంలో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది? దీపుని పుట్టినప్పటి నుంచే ఇలా బిహేవ్ చేస్తున్నావా? దీపు కూడా చిన్నప్పటి నుంచి దగ్గరకు రాదు. కనీసం దెబ్బ తగిలినా కూడా అమ్మ అని పొరపాటున కూడా తను అనదు. ఎందుకు ఆలోచించి తల పగిలిపోతుంది. మంచి కాఫీ తాగాలి ఫస్ట్ అని కిందకు వెళ్తుంటాడు. వెళ్ళేటప్పుడు వాళ్ళ బావ మాటలు మొత్తం వింటాడు. ఆఖరికి దీపుకి వాళ్ళ డాడీని కూడా దూరం చేస్తున్నావు అక్క. ఏదో ఒకరోజు బావని కూడా దూరం చేసుకునేలా ఉన్నావు. బావ దూరం అయితే కానీ నీకు తెలియదు అక్క బాధ ఎలా ఉంటుందో అని ఆలోచిస్తూ కిందకు వెళ్తాడు. మేడిని పిలిచి స్ట్రాంగ్ కాఫీ పెట్టివ్వు. కాఫీ వచ్చాక తాగి ఏదో కాల్ వస్తే బయటికి వెళ్ళిపోయాడు. దీపుకి వాళ్ళ డాడీతో మాట్లాడాక ఏదో కొంచెం రిలీఫ్ అనిపించింది. మీతో మాట్లాడవలసినవి చాలా ఉన్నాయి, కానీ మీ హెల్త్ ఇష్యూ వల్ల ఏం అడగలేకున్నా. ఏం అడిగితే ఎలా రియాక్ట్ అవుతారో అని ఆలోచిస్తున్నా. మీకు తొందరలో ఉంది. మీకు సరైన సమాధానం తొందరలో ఉంది. మీరు మారారా సరే, లేకుంటే నా రియాక్షన్ వేరేలా ఉంటుంది. మా డాడీని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నట్టు ఉన్నారు. మీకు నా అనే వాళ్ళు దగ్గర లేకుంటే ఎలా ఉంటుందో మీకు నేను తెలుపుతాగా. Wait and watch. మీలాంటి వాళ్ళని ఎక్కడ చూసి ఉండరు.
ఎవ్వరు. మీతో పాటు ఇంకా కొంతమందికి బుద్ధి చెప్పవలసి ఉంది. ఈ దీపు రియాక్షన్ చూసి తట్టుకోవాలి. కొన్ని డేస్ హ్యాపీగా ఉండండి. ఆ తర్వాత ఎలాగూ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలిగా. పిఏ వచ్చి పిలవగానే అన్ని ఆలోచనలు పక్కన పెట్టి తన వర్క్లో బిజీ అయిపోయింది. వర్క్ అన్ని కంప్లీట్ చేసే వరకు చాలా లేట్ అయినది. ఫ్లాట్కి వెళ్ళేపాటికి చాలా లేట్ అయినది. వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి తినాలని లేకున్నా కొంచెం తిని వెళ్ళి పడుకుంది. మరుసటి రోజు దీపు కలవడానికి రాణి వాళ్ళ అన్నయ్య వచ్చారు. వాళ్ళ అన్నయ్య కింద హాల్లో కూర్చుంటే రాణి పైకి వెళ్ళి దీపుని లేపుతుంది. దీపు లేచి రాణి చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. చాలా రోజుల తర్వాత కలుస్తున్నారు. నువ్వు కింద ఉండవే, నేను ఫ్రెష్ అయి కిందికి వస్తాను. నీ చేతి కాఫీ తాగి చాలా రోజులైంది బేబీ, మంచి కాఫీ కావాలి ప్లీజ్ అని పప్పి ఫేస్ అడుగుతుంది. దీపు నువ్వు ఇంకా మారలేదు. నీ పప్పి ఫేస్ పెట్టి నన్ను టెంప్ట్ చెయ్యకు. ఫ్రెష్ అయి కిందికి రా, కాఫీ పెట్టి ఉంటాను. రాణి కిందికి వచ్చేస్తుంది. దీపు టవల్ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. అరగంట తర్వాత దీపు ఫ్రెష్ అయి రెడీ అయి కిందికి వస్తుంది. హలో రాణి, వాళ్ళ అన్నయ్య వెయిట్ చేస్తున్నారు. హాయ్, చాలా రోజులైంది కలిసి, ఎలా ఉన్నారు? కాఫీ తాగుతూ మాట్లాడుతున్నారు. సడన్గా సర్ప్రైజ్ ఏంటి? ఏమన్నా విషయమా? అలాంటిదే, నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది, తప్పకుండా రావాలి. పక్కా వస్తాను. అన్నయ్య నాకు మీరు తప్ప ఎవరున్నారు? అందరూ ఉన్నా ఎవరూ లేనట్టే గా నా లైఫ్లో ఎలాగో సంతోషం లేదు. కనీసం మీతో ఉన్నప్పుడైనా హ్యాపీగా ఉంటాను. మీ వాళ్ళు ఇంకా మారలేదావే? వాళ్ళు మారరు, నన్నే మార్చాలని చూస్తున్నారు. ఎలా అయినా ప్రశాంతంగా ఉన్నాను కదా, అందుకే నరకంలోకి లాగుతున్నారు. అప్పటి దీపు అయితే వాళ్ళను నమ్మేసింది. కానీ ఇప్పుడు ఉన్న దీపుని ఏం చెయ్యాలని థింక్స్ చేస్తున్నారు. ఏమైంది మా, మళ్ళీ ఏం చేశారు? వాళ్ళ బావ రావడం, వాళ్ళ ఊరికి వెళ్ళడం, బావ పెళ్లి ప్రపోజల్ మొత్తం చెప్తుంది. మీకు బుద్ధుందావే, మళ్ళీ మీ బావకి దగ్గర అవ్వాలనుకుంటున్నావా? అంత సీను లేదు బేబీ తన కండిషన్స్ కూడా చెప్తుంది. నువ్వు ఏం చేసినా మాకు మాత్రం ఇష్టం లేదువే మీ బావని పెళ్లి చేసుకోవడం. ఇంకా నీ ఇష్టం. అయినా అంకుల్ కూడా ఇలా చేస్తారని అనుకోలేదు బేబీ. చాలు నీ యాక్టింగ్ చంపేస్తాను అని రాణి పట్టుకొని కుమ్మేస్తుంది. మా దీపు is back. నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి baby, this is my wish. నా ప్రాబ్లమ్స్ ఎప్పుడూ ఉండేవి. బావగారు ఏం చేస్తుంటారు? ఎక్కడ ఉంటారు? అది చెప్పు. అబ్బో సిగ్గు చాలు, చూడలేకున్నాం. ప్లీజ్ ఆపేవే, ప్లీజ్ బేబీ అంటూ టీజ్ చేస్తున్నారు. అన్నయ్య మీకు ఎప్పుడు మ్యారేజీ? ఇద్దరికి ఒకసారి. ఏంటి ఇద్దరికి ఒకేసారినా? అమ్మో ఏంటి షాకులు, నన్ను చంపేయాలని ఫిక్స్ అయి వచ్చారా? వామ్మో ఏంటి ప్రకృతి వైపరీత్యాలు? నేను ఖండిస్తున్నాను. చాలు ఇంకా డ్రామా. బాస్ ఇంకా ఆపేసేయ్ ప్లీజ్, ఇద్దరు ఒకే ఫ్యామిలీలోనే వాళ్ళు కూడా మార్పిడి అనుకో. అంటే మీరిద్దరు ఇలా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ను వాళ్ళు అంతేనా? ఓకే ఖచ్చితంగా వస్తా మ్యారేజ్కి, నాకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది. సరే ఇంకా బయలుదేరుతాం. ఏంటి అప్పుడే వెళ్ళిపోతారా? ఈరోజు ఉండొచ్చుగా? లేదు మా, ఇంకా చాలామందికి కార్డ్స్ ఇవ్వాలి, టైం లేదు, ప్లీజ్ అర్థం చేసుకోమ్మా అని రిక్వెస్ట్ చేస్తారు. ఓకే ఓకే అలాగే కానివ్వండి. నువ్వు మాత్రం వారం ముందే రావాలి. అమ్మ వాళ్ళు నీకు స్పెషల్గా చెప్పమన్నారు, మర్చిపోవద్దు. హ్యాండ్ అసలే ఇవ్వవద్దు. ఓకేనా? మీ ఫ్యామిలీ కూడా రావచ్చు, మీ బావ పెళ్ళి కొడుకు బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళు కూడా రావచ్చు. వాళ్ళు వస్తున్నారు అని నువ్వు హ్యాండ్ ఇవ్వకు ప్లీజ్ అని చెప్పి వెళ్ళిపోతారు. దీపు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తనకు బాగా కావలసిన వాళ్ళ దగ్గరికి మ్యారేజ్ అని. వాళ్ళు వస్తారా రాని వాళ్ళతో నాకు ఏం సంబంధం లేదు, నేను పట్టించుకోను. చూద్దాం ఏం జరుగుతుందో. అభి వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేస్తే వెళ్ళాడు. అతను ఎవరో కాదు, రాణి వాళ్ళ ఉబ్బి. రిషి ఒక ఓపెన్ ప్లేస్లో వెయిట్ చేస్తుంటాడు. అక్కడికి అభి వెళ్ళి మీట్ అయ్యి చాలా రోజులైనదిరా కలిసి. హా నిజమేరా రిషి, ఏంటి ఇంత సడన్గా ఇక్కడికి రమ్మని కాల్ చేశావు? ఏమన్నా ఇంపార్టెంట్నా? అలాంటిదే, నాకు మ్యారేజ్ ఫిక్స్ అయినది. మా సిస్టర్ కూడా. గుడ్ న్యూస్ రా. ఎవరు అమ్మాయి? వాళ్ళు ఇక్కడే మీ ఊరు వాళ్ళు. మా ఊరు వాళ్ళ? ఎవరా నాకు తెలియకుండా? నీకు తెలుసు వాళ్ళు బాగా. అవునా, అమ్మాయి పేరేంటి అని అడుగుతాడు. రాణినా? అంటే మా దీపు వాళ్ళ ఫ్రెండ్నా? హా, ఆ అమ్మాయినే చూడగానే నచ్చింది. సెటిల్ అయ్యాక ఇంట్లో చెప్పాను. వాళ్లకు అమ్మాయి నచ్చి వెళ్ళి అడిగారు. అంతా ఓకే అయ్యి ఇలా మ్యారేజ్ వరకు వచ్చింది. హో, మీ సిస్టర్ ఎక్కడా? రాణి వాళ్ళ అన్నయ్యని మా సిస్టర్ నచ్చాడు, అందుకే కుండ మార్పిడి మ్యారేజ్ అంటారుగా అలా చేసుకుంటున్నాము. ఇద్దరికి ఒక గంట గ్యాపు అంతే, ఇద్దరికి ఒకే రోజు, అందుకే కార్డు ఇద్దామని పిలిచా. హో ఓకే, తొందరలో నా మ్యారేజ్ కూడా అంటున్నారు ఇంట్లో. కానీ గ్రాండ్ ఏం కాదు, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని రిసెప్షన్ గ్రాండ్గా అరేంజ్ చేస్తాం, అందరినీ పిలుస్తాను, మర్చిపోకు. అవునా, అమ్మాయి ఎవరు? రక్షణ? ఛీ కాదురా బాబు, అప్పుడేదో అట్రాక్షన్ రా బాబు, సీరియస్ కాదు, మా మరదల్నే చేసుకుంటున్నా. వాట్, మీ మరదలా? దీపునా? హా దీపునే. ఏం రా అంత షాక్ అయ్యావు? నీకు దీపు అంటే పడదు అన్నారు, నీకు దీపు పేరు ఎత్తితేనే చికాకు పడేవాడివి కదా, అందుకే షాక్ అయ్యాను. అది ఒకప్పుడు రా, ఇప్పుడు నాకు దీపు అంటే ఇష్టం, అందుకే మ్యారేజ్ చేసుకుంటున్నా. హో, అయితే దీపు గురించి చాలా లేటుగా తెలుసుకున్నావు. దీపుని ఇష్టపడని వాడు కూడా ఉంటాడా అంటే ఏందిరా వెటకారమా? వెటకారం ఏం లేదురా, అమ్మాయి అంటే ఇలా ఉండాలి అనేలా ఉంటుంది, అందుకే అలా అన్నా. మన కాలేజీలోనే చాలామంది ట్రై చేశారు, కానీ మన దీపు ఎవ్వరికి ఛాన్స్ ఇవ్వలేదు. దీపుని చేసుకునేవాడు చాలా లక్కీ అనేవాళ్ళు అందరూ. ఏమన్నా నువ్వు లక్కీరా, బంగారు బొమ్మని చేసుకుంటున్నావ్. I'm so happy. అవును దీపు ఇప్పుడు ఎక్కడ ఉంటుంది? ఇక్కడేనా? ఒక్కసారి మీట్ అవుదాం, కార్డు ఇచ్చి వెళ్తాను. దీపు ఇక్కడ ఉండడం లేదురా, ఇప్పుడు 2 years అయినది, అందరికీ దూరంగా ఉంటుంది. ముహూర్తాలు ఫిక్స్ అయితే వస్తాను అనింది. ఇంకా ఇక్కడే కానీ అందరితో కలిసి ఉండడం, వేరుగా ఉంటాం. మేడం ఆర్డర్ పాటించాలి. చేసుకునే వాళ్ళకి చేసుకున్నంత అంటారు, అలా ఉంది నా పరిస్థితి. ఏం చేద్దాం? అంతలా ఏమైందిరా? రక్ష వల్ల జరిగింది, వాళ్ళ అక్క వల్ల జరిగింది మొత్తం చెప్తాడు. ఏంటి మీరు ఇలా ఉన్నారు? పాపం దీపు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిందిరా. ఇంకా అయినా హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయరా బాబు. సొంతం వాళ్ళు ఇలా ఉంటారు. హో my God, ఇది ఎవరు ఎక్సెప్ట్ చెయ్యరురా బాబు. అయితే దీపుకు కార్డు ఇవ్వలేను. నువ్వు కార్డు ఇవ్వకపోయినా తను మ్యారేజ్కి వస్తుంది. అది ఎలా రా వస్తుంది? రేయ్ బ్రెయిన్ ఫ్రిడ్జ్లో పెట్టి వచ్చావా ఏంటి? ఏంట్రా అలా అంటావు? రేయ్ నీ హుబ్బికి బెస్ట్ ఫ్రెండ్ రా వెధవ. హో సారీ మర్చిపోయారా, నువ్వు ఇచ్చిన షాక్కి నిజంగానే బ్రెయిన్ దొబ్బిందిరా. ఓకేరా, ఆంటీ వాళ్లకు కూడా చెప్పు, అందరూ రావాలి. అందరేమో నాకు తెలియదురా, నేను మాత్రం వస్తాను. నా దీపు వస్తుంది కదా, కాబట్టి నేను మిస్ అవ్వను. ఓకే బయలుదేరుతాను, సేఫ్గా వెళ్ళు, ఏం ఆలోచించకు, ఓకేనా? ఓకేరా బాయ్, అందరికి చెప్పు అంటూ వెళ్ళిపోయాడు అభి కూడా. కారు రివర్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ మ్యారేజ్లో అన్న దీప్కి దగ్గర అవ్వాలి అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ మ్యారేజ్తో అభి దీపు దగ్గర అవుతారా దూరం అవుతారో చూడాలి. దీపు ట్రాన్స్ఫర్ పెట్టుకుంటుంది. శాంక్షన్ అవ్వడానికి 2 months time పడుతుంది. మెయిల్ వస్తుంది. సరేలే అనుకొని 1 week leave apply చేస్తుంది రాణి వాళ్ళ దగ్గరకు వెళ్ళడానికి. ఆ రోజు అలా గడిచిపోతుంది. రోజులు గడుస్తున్నాయి. రాణి లగేజ్ ప్యాక్ చేసుకొని కారులో బయలుదేరుతుంది. రాణికి ఫోన్ చేసి మార్నింగ్కి అక్కడ ఉంటా అంటూ చెప్పి కొన్ని విషయాలు మాట్లాడుకొని ఫోన్ కట్ చేస్తుంది. రాణి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ చెప్తుంది, మార్నింగ్ దీపు వస్తుంది, ఎవ్వరు కూడా తను నొచ్చుకునేలా బిహేవ్ చేయకండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ విషయాలు కూడా ఎవ్వరు తన దగ్గర ప్రస్తావించకండి ప్లీజ్ అని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటుంది. అందరూ సరే అంటారు. మార్నింగ్ రాణి కాల్ చేసి మీ పాత ఇంటి దగ్గర ఉన్నా అంటుంది. అయ్యో చెప్పడం మర్చిపోయాను, మేము ఇప్పుడు అక్కడ ఉండటం లేదు, ఉండు నేను లొకేషన్ పంపుతా అని లొకేషన్ పంపుతుంది. అంతలోపు రాణి వెళ్ళి ఫ్రెష్ అవ్ వస్తుంది. కిందికి వెళ్ళి మేడ్కి పూరి పొంగల్ చట్నీ చెయ్యమంటుంది. అంతలో కారు హారన్ వినిపిస్తుంది. రాణి బయటికి వచ్చి వెయిట్ చేస్తుంది. దీపు వాళ్ళ ఇంటి ముందు కారులో దిగి చుట్టూ చూస్తూ పెద్ద రాజ్ మహల్ లాంటి భవంతి చూస్తూ చుట్టూ చెట్లు, పూలు చెట్లు రకాలు చాలా బాగుంది ప్లేస్ అనుకుంటూ రాణి దగ్గరకు వస్తుంది. చాలా బాగుంది వే మీ హౌస్, నాకు భలే నచ్చింది. నేను ఇక్కడికి షిఫ్ట్ అయినప్పుడు నాకు అన్ని చెట్లు కావాలి, ముందే చెప్తున్నా, ఓకేనావే? ఓకే అని తీసుకొని వెళ్ళు, ఏం ప్రాబ్లం లేదు, రా లోపలికి వెళ్దాం అంటూ లోపలికి తీసుకొని పోతుంది. లోపలికి వెళ్ళి చూస్తే లోపల కూడా చాలా బాగుంది. చాలా కాస్ట్లీ క్యాంటీరియల్ డిజైన్తో చాలా బాగుంది. లోపలికి ఎంట్రన్స్లోనే చిన్న కృష్ణుడు బొమ్మ చాలా బాగుంది. నీ ఫేస్లో పెళ్లికల వచ్చేసింది, చాలా బాగున్నావు అంటూ హ్యాపీగా హగ్ చేసుకుంటుంది. రా వెళ్దాం అని రాణి రూమ్కి తీసుకెళ్తుంది. టవల్ ఇచ్చి ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ చేశాక మాట్లాడుకుందాము. సరే అంటూ వెళ్తూ, డార్లింగ్ నాకు నీ చేతి కాఫీ కావాలి, నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు నువ్వే కాఫీ ఇవ్వాలి, ఓకేనా, వెళ్ళు అంటూ స్నానానికి వెళ్ళిపోయింది. రాణి కిందకి వెళ్ళి 2 కాఫీ పెట్టుకొని పైకి వెళ్తుంది. ఎవరికి కాఫీ అంటూ పూజగది నుంచి వస్తూ రాధిక గారు, రాణి వాళ్ళ అమ్మ, నా డార్లింగ్ వచ్చింది, ఫ్రెష్ అవుతుంది, దానికి నా చేతి కాఫీ అంటే చాలా ఇష్టం, మీకు తెలుసు కదా మామ్. సరే తొందరగా కిందికి రండి, టిఫిన్ చేసి మళ్ళీ వెళ్ళి కబుర్లు చెప్పుకోండి, ఓకేనా అంటుంది. సరే మా అంటూ కాఫీ తీసుకొని పైకి వెళ్తుంది. దీపు స్నానం చేసి వచ్చి లగేజ్ నుంచి తనకు కావలసిన బట్టలు తీసుకొని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్ వేసుకొని వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర తల దువ్వుకుంటుంది. రెడీ అయ్యి కౌచ్లో కూర్చొని మొబైల్ యూస్ చేస్తూ ఉంటుంది. రాణి వచ్చి కాఫీ ఇచ్చి తను ఒకటి తీసుకొని బాల్కనీలోకి వెళ్ళి బయట చూస్తూ తాగుతుంది. మొబైల్ పక్కన పెట్టి కాఫీ తీసుకొని రాణి వెనకే వెళ్తుంది. అబ్బా సూపర్గా ఉంది మీ garden, I like it darling, ఎవరి టేస్టో కానీ ఎక్సలెంట్గా ఉంది అంటూ సంతోషంగా కాఫీ తాగుతుంది. నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు మీ ఇంట్లో వాళ్లకు చెప్పావా? లేదు, తర్వాత డాడీ కాల్ చేసి చెప్తా, డాడీని ఒక్కసారి మీట్ అవ్వాలి, హెల్త్ ఎలా ఉందో ఒక్కసారి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అంటుంది. మీ బావతో మాట్లాడావా? లేదు, ఆ రోజు ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు మాట్లాడాను అంతే, మళ్ళీ నేను కాల్ చేయలేదు, నాకు మాట్లాడాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. నిజంగానే మీ బావ అంటే ఇష్టం లేదా? మరి పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు? నీ లైఫ్ నువ్వే నాశనం చేసుకుంటున్నావు, ఒక్కసారి మళ్ళీ ఆలోచించు డార్లింగ్, ప్లీజ్ అంకుల్తో మాట్లాడు, అర్థం చేసుకుంటాడు అని నచ్చ చెప్పాలని అనుకుంటుంది. ఇది వదిలేయమ్మా, నీ మ్యారేజ్ షాపింగ్ అయిపోయిందా? ఇంకేమన్నా మిగిలిందా చెప్పు, నేను షాపింగ్ చేయాలి, ఇద్దరం కలిసి కంప్లీట్ చేద్దాం, ఏమంటావు? మా బావగారు ఎలా ఉన్నారు? మా బావని నాకు పరిచయం చేయాలి, ఎప్పుడు తీసుకెళ్తావు చెప్పు? నువ్వు వచ్చి టిఫిన్ చేస్తే మనం బయలుదేరదాం. ఇద్దరు కలిసి కిందికి వచ్చారు. అందరూ టిఫిన్ చేయడానికి కూర్చున్నారు. ఆంటీ ఎలా ఉన్నారు? అంకుల్ మీరు, మీ హెల్త్ ఎలా ఉంది అంటూ మాట్లాడుతుంది. వాళ్ళు సంతోషంగా మేము బాగున్నాం, నువ్వు ఎలా ఉన్నావు అంటూ చాలా ప్రేమగా మాట్లాడతారు. నేను చాలా బాగున్నాను, నాకేంటి ప్రాబ్లమ్స్, చాలా హ్యాపీగా ఉన్నాం ఆంటీ, నాకు ఇష్టమైనవన్నీ చేశారు, thanks. అందరూ కోపంగా చూస్తుంటారు. ఏమైంది, ఏమన్నా తప్పుగా మాట్లాడానా? అందరూ ఒక్కసారి అవును, నీకు ఆంటీ ఎవరు, నీకు అంకుల్ ఎవరు, ఇంతకుముందు ప్రేమగా బాబాయ్ పిన్ని అని పిలిచేదానివి, అలాగే పిలవాలి, నువ్వు మాకు రాణిలాగే మర్చిపోకు అంటూ బెదిరిస్తారు. సరే అలాగే బాబాయ్ పిన్ని అని పిలుస్తాను, ఇక నన్ను వదిలేయండి పిన్ని, ఆకలి వేస్తుంది ప్లీజ్ అంటూ పప్పి పేస్ పెడుతుంది. అందరూ నవ్వేసి కూర్చొని టిఫిన్ చేసి హాల్లో కూర్చుంటారు. మీరు వెళ్ళి షాపింగ్ కంప్లీట్ చేస్తే బాగుంటుంది. రిషి కాల్ చేసి తనని కూడా రమ్మన్నాను, ఇద్దరు తీసుకోండి, ప్రైజ్ చూడకుండా నచ్చింది తీసుకోండి. ఏంటి ఇంకా పెళ్లి షాపింగ్ అవ్వలేదు అంటూ షాక్ అవుతుంది. అన్నీ అయిపోయాయి, పెళ్లి కొడుకుకు మీ రాణికి నీది మీ అన్నయ్య వదినది మాత్రమే మిగిలింది అంటుంది. మధ్యలో నాకెందుకు పిన్ని, వీళ్ళకు తీసుకుంటే సరిపోతుంది కదా. ఏంటి ఇంకోసారి చెప్పు. ఏం లేదు తీసుకుంటా ఇహిహి అంటూ నవ్వుతుంది. సరే త్వరగా వెళ్ళండి, ఆఫ్టర్నూన్ లంచ్కి రావడానికి ట్రై చేయండి అంటూ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. చూశారు కదండి బావ మీద నాకున్న ప్రేమ నాలుగో భాగము పూర్తయింది. ఐదవ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.